ఇక నిన్న ఓరుగల్లుల ఓరుగల్లు నేతల పోరాట పటిమ నేను పది సంవత్సరాల తర్వాత చూసిన. ఓరుగల్లు నేతల బాహాటంగా ఎగరవేసిన కాలర్ గల్లాను పది సంవత్సరాల తర్వాత చూసిన. ఇదిరా ఓరుగల్లు పౌరుషం, ఇదిరా ఓరుగల్లు బిడ్డ, ఎవడొస్తాడో రాందిరా, ఏం బీక్తారో ఇక్కోండిరా అన్నారు. డైరెక్టే అన్నారు. ఏం జరిగిందో చెప్పాలనా? ఎందుకోసమో తెలుసా? చరిత్రను చెరిపివేసే కుట్ర చేస్తే బిడ్డ ఈ తెలంగాణలో ఉండవు. ఈ ప్రాంతం వాడైతే ఇక్కడే పాత్ర పెడతాం, పరాయి ప్రాంతం వాడైతే పొలిమేర దాటేదాకా తన్ని తన్ని పరి ఆ పంపించేస్తామని చెప్పిళ్ళు. ఏంది అంటే చరిత్ర ప్రస్తావన లేకుండా రాష్ట్రానికి రాష్ట్ర చిహ్నానికి తుదిరూపును, కాకతీయ కళాతోరణం చార్మినార్ లేకుండానే డిజైన్లు, వాటి స్థానంలో బుద్ధుడు, తంగేడు, ఆ పూర్ణ కుంభమట. బుద్ధుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇదెక్కడిది? ఏమైనా రేవంత్ రెడ్డి నీకైతే తాగుడు అలవాటు లేదంటూ తెలంగాణ ప్రాంత బిడ్డలను తాగుడు అలవాటు ఏంది ఇది? సరే ఇది బతుకమ్మ ఒప్పుకుంటాం, ఇది ఏంది అంటే నాకు ఈ బుద్ధుడేంది? ఓహో రాజకీయ నాయకులు మేమంతా బుద్ధుడు టైప్ అని ఏంది అది? మా ఓరుగల్లు కళాతోరణాన్ని ఎన్ని గుండెలరా నీకు పెట్టనీకి అనేది ఓరుగల్లు ప్రజలు అడుగుతున్నారు, ఇట్లనే అడుగుతున్నారు. నేను అడగట్లే, ఓరుగల్లు బిడ్డగా నేను కూడా అడుగుతున్నా. బుద్ధుడిని పెడతావు, మీ ఇంట్లో పెట్టుకో, కావాలంటే విగ్రహం నేను ఒకటి కొనిస్తాను, ఆఫీస్లో కూడా ఉంది బుద్ధుడి విగ్రహం, కావాలా పంపించాలనా? పోస్ట్లో పంపిస్తాను, నీకు కావాలంటే పంపిస్తా. కాకతీయ కళాతోరణం ఓరుగల్లు అంటే ఏంది? కాకతీయ కళాతోరణం. కాకతీయ రాజులు పరిపాలించిన ఆ ఓరుగల్లు ఎంత అద్భుతంగా ఉండేదో నీకు తెలుసా? గొలుసుకట్టు చెరువులతోని ఎంత అద్భుతంగా పరిప పరిపాలించిందో తెలుసా? ఆ తెలియదు మనకు. ఇంకోటి ఏంది అంటే ఇక్కడ రంగురంగుల డిజైన్లను సిద్ధం చేసిన కళాకారులు మరిన్ని మార్పులు ఆ సూచించిన CM, deputy CM Sammakka Saralamma Nagoba స్ఫూర్తి ప్రచారం ఉత్తిదే. జే జే హే నుంచి రెండు చరణాలు తొలగింపు. కాకతీయులు గోల్కొండ వైభవానికి సర్కార మంగళం. విమర్శలపై ఎదురుదాడి చేయండి చేయండి సీఎం రేవంత్ రెడ్డి. ఏం చేస్తాం? లొట్టపీట్ చేస్తాం. ఒక